దేశభక్తితో సినిమాలు వచ్చాయి, దైవభక్తితో సినిమాలు వచ్చాయి, తాంత్రిక శక్తితో కూడా సినిమాలు వచ్చాయి. కానీ ఈ మూడిటితో కలిపి సినిమా ఇప్పుడు వచ్చేమి రాలేదు. కానీ మన Boyapati Srinu గారు Balayya గారితో కలిసి Akhanda 2తో ఈ మూడింటిని కలిపి సినిమా తీస్తున్నారు. Boyapati is cooking something. ఎలా ఉందో ఏంటో చూద్దాం. బోయపాటి గారు ప్రతి సినిమాలాగే ఈ మూవీలో కూడా చాలామంది విలన్స్ ఉన్నారు. అందులో Aadi Pinisetty is looking promising. Akhanda 1లో కూడా మనకి చాలామంది విలన్స్ ఉన్నా శ్రీకాంత్ మనల్ని బాగా భయపెట్టాడు. అలాగే Akhanda 2లో ఆది పినిశెట్టి మనల్ని భయపెట్టేలా ఉన్నాడు. చూద్దాం. ట్రైలర్లో ఒక అమ్మాయి భయపడుతూ పరిగెట్టుకుంటూ వస్తుంది. ఇదే అమ్మాయి నేను అనుకోవడం Akhanda 1లో చిన్నపిల్ల అనుకుంటా. Akhanda 1లో మన Balayya మళ్ళీ తిరిగి వస్తాను ఈ అమ్మాయికి ఏమన్నా అయితే అని అంటాడు. సో నేను అనుకోవడం ఇక్కడ కూడా ఆ అమ్మాయికి ఏదైనా అవుతూ ఉంటే ఆయన వచ్చి కాపాడుతాడు అనుకుంటా. అదేవిధంగా ఇక్కడ కొంచెం మదర్ సెంటిమెంట్ కూడా ఉంది. మదర్ చనిపోతున్నట్టుగా ఉంది, కానీ ఆమె Balayya వస్తే తన ఆత్మకి శాంతి చేకూరుతుంది అని ఆమె అనుకుంటుంది. సో ఈ రెండు సెంటిమెంట్లతో మన అఘోరా Balayya జనజీవన స్రవంతిలోకి వస్తాడేమో చూద్దాం. మనం మర్చిపోయిన యాక్టర్లందరినీ బోయపాటి గారు వరుసగా నిలబెట్టేసి పట్టుచీరలు కట్టి చూపించేస్తుంటారు. అలాగే ఇక్కడ కూడా చాలామంది మర్చిపోయిన యాక్టర్లని చూపించారు. కాకపోతే ఇక్కడ పట్టు చీరలో పట్టులుంగిలు లేవు, ఓన్లీ మామూలు డ్రెస్సులో ఉన్నారు వాళ్ళందరూ. మేబీ ట్రైలర్లో అలా ఉన్నారేమో, సినిమాలో మాత్రం వాళ్ళు అలా ఉంటారని అనుకుంటలేదు. సినిమా అంతా ఆ జనంతా నింపేస్తారు గ్యారంటీగా అయినా. చూద్దాం మరి ఎలా ఉంటుందో. కేజీఎఫ్ తర్వాత ఈ మధ్య పెద్దమ్మని బాగా వాడుతున్నారు. అది పెద్దమ్మ అంటే మిషన్ గన్ అండి. మిషన్ గన్ చాలా బాగా వాడుతున్నారు. Akhanda 2లో కూడా Balayya మిషన్ గన్ వాడారు. కానీ ఆ మిషన్ గన్ విఎఫ్ఎక్స్ అని చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇదే కాకుండా ట్రైలర్లో మనం చూసిన మంచు కొండలు కానీ ఫైట్స్ కానీ అంత బ్యాక్గ్రౌండ్ మ్యాక్సిమం అంత గ్రీన్ స్క్రీన్ మీద తీసినట్టే ఉంది. కొంచెం వీళ్ళు జాగ్రత్త తీసుకుంటే బాగుండేదేమో, అది గ్రీన్ స్క్రీన్ అని తెలిసిపోతుంది. సినిమా కూడా అలా ఉంటే మాత్రం చూడడానికి చాలా కష్టంగా ఉంటుంది. చూద్దాం ఎలా ఉంటుంది అది కూడా. నాకైతే డౌట్ అనిపిస్తుంది. అందుకంటే ట్రైలర్లో మంచి మంచి కట్స్ చేస్తారు, ట్రైలర్ కట్టే బాగాలేదంటే మిగతా ఎఫెక్ట్స్ ఎలా ఉంటుందో నాకు కొద్దిగా డౌట్ అనిపిస్తుంది. Thaman కి Balayya అంటే పూనకాలు వచ్చేస్తాయి. ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో మనకు కూడా పూనకాలు తెప్పిస్తాడు. కానీ ఈ ట్రైలర్లో ఒకటి రెండు చోట్ల తప్ప బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంత బాగున్నట్టు అనిపించలేదు. ఒక్క చోట అదే మెషిన్ గన్ వాడిన చోట వచ్చిన సౌండ్ మాత్రం కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది. కానీ మిగతా ట్రైలర్లో ఉన్న సౌండ్స్ అన్నీ అంత ఇంపాక్ట్ఫుల్గా లేవు. మరి సినిమాలో ఎలా ఉంటుందో చూద్దాం. మరి Akhanda 2 ట్రైలర్ చూసిన తర్వాత వెంటనే Akhanda 1 ట్రైలర్ చూశాను నేను. Akhanda 1 ట్రైలర్ ఇంకా ఫ్రెష్గా ఉంది, ఇంపాక్ట్ఫుల్గా అనిపిస్తుంది ఆ ట్రైలర్. Akhanda 1 ట్రైలర్లో కొన్ని డైలాగ్స్కి ఈరలు కూడా పడ్డాయి. Akhanda 2 ట్రైలర్లో ఏ డైలాగ్కి కనీసం ఈగలు కూడా పట్టలేదు. చాలా సాదాసీదాగా అనిపించినాయి ఆ డైలాగ్స్. మేబీ సినిమాలో ఉంటాయేమో తెలియదు, కానీ ట్రైలర్లో అయితే డైలాగ్స్ అస్సలు బాగోలేదు.
సో మొత్తాన్ని ట్రైలర్ చూస్తే Akhanda 1 కంటే Akhanda 2 బాగుంటుందని నాకైతే అనిపించట్లేదు. చూద్దాం మరి బోయపాటి గారు ఏమైనా మ్యాజిక్ చేశారేమో. Thank you for watching Akhanda 2 trailer analysis and expectations. Hope to see you on my Akhanda 2 review video. Thank you. Bye bye.